ఈరోజు మన వీడియో వచ్చేసి మనం టైలరింగ్ చేస్తూ కూడా మనము డబ్బులు సంపాదిస్తాం కదా. సైడ్ బిజినెస్ చేస్తూ కూడా మనము డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎట్లా అంటే, ఇప్పుడు సపోజ్ మనకి మిషన్ కుడతాం కాబట్టి మనకి మిషన్ దారాలు చాలా అవసరం అనమాట. మిషన్ దారాలు కరెక్ట్గా మనకి మ్యాచింగ్ దొరకకపోతే మనం ఎక్కడికి వెళ్తాం, షాప్ దగ్గరికి వెళ్తాం కదా. షాప్ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకొని స్టిచ్ చేసే లోపల మనకి కనీసం పది పదహైదు నిమిషాల టైం అన్నా వేస్ట్ అవుతుంది. అట్లా వేస్ట్ కాకుండా ఉండాలంటే మనము దారాలు బాక్స్ అయితే మనం తెచ్చి పెట్టుకోవాలా. మనకు అన్ని కలర్లు మిక్స్ అయి ఉంటాయి అన్నమాట. మనకి ఒక్కొక్క కలర్ అని కాదు. అక్కడ వచ్చేసి మనకు ఒక బాక్స్లో వంద దారాలు వస్తాయి. ఒక్కొక్క కలర్ వచ్చేసి నాలుగు నాలుగు పీసులైనా తీసుకోవచ్చు, రెండు రెండు పీసులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను దారాల బాక్సులు అయితే తెచ్చుకున్నా. మీకైతే నేను టైలరింగ్ చేస్తూ ఏవే బిజినెస్ చేస్తాను అనేది మీకు క్లారిటీగా ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి, పూర్తి వరకు మీకు అర్థమవుతుంది. ఎందుకంటే కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఇవన్నీ ఐడియా ఉండవు. వాళ్ళు ఎంతసేపు ఉన్న టైలరింగ్ నేర్చుకోవాలా, స్టిచ్చింగ్ చేయాలనే వరకే ఉంటారు. కానీ ప్రతిదీ మనకి టైలరింగ్ చేసే వాళ్ళకి ప్రతిదీ అవసరం. ఇప్పుడు మనం టైలరింగ్ చేస్తూ ఏమేమి బిజినెస్ చేసుకోవాలనేది నేను ఇక్కడ క్లారిటీ అయితే చెప్తా చూడండి. మీకు హెల్ప్ అవుతుందనే నేను వీడియో అయితే చేస్తున్నా. ఎందుకంటే నేను స్టార్టింగ్ నుంచి కూడా నేను ఇట్లనే చేస్తున్నా. ఇంతకుముందు నేను ఊర్లో కుట్టేదాన్ని. మా ఊర్లో అయితే మేము ఏమన్నా తెచ్చుకోవాలంటే టౌన్కే వెళ్ళి తెచ్చుకున్నాలా, ఎందుకంటే మాది కొంచెం పల్లెటూరు అనమాట. అట్లాంటప్పుడు మనం ప్రతిసారి పోయి తెచ్చుకోవాలంటే కష్టం అవుతుందని చెప్పేసి నేను లైనింగ్లు, ఫాల్స్లు అన్నీ నేను ఇంట్లోనే తెచ్చి పెట్టుకునేదాన్ని. చూడండి, నా మిషన్కి సంబంధించి అన్నీ అయితే తెచ్చుకున్నా. మనం పైపింగ్ చేస్తాం కదా, దానికోసం ఈ థ్రెడ్. ఇది కూడా మనకి నాలుగు పీసులు వస్తాయి. మనం హోల్సేల్గా తెచ్చుకుంటే మనకి కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. అదే బయట తెచ్చుకున్నామంటే ఒక పీసు ముప్పై ముప్పై ఐదు అట్లా పడుతుంది ఒక్కొక్క. చూడండి, ఇట్లా మనం హోల్సేల్గా పోయినప్పుడు అన్నీ ఒకేసారి తెచ్చుకున్నామంటే మనకి డబ్బులు కూడా సేవ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి మిషన్ సూదులు, థ్రెడ్ పైపింగ్, ఇక్కడ వచ్చేసి ఉక్సులు అనమాట. చూడండి, ఉక్సులు కూడా నేను ఎప్పుడు ఒక ప్యాకెట్ అయితే అసలు ఎప్పుడు తెచ్చుకోలేదు. నేను ఎప్పుడు తెచ్చుకున్న బాక్సే తెచ్చుకుంటా. నాకు ఎందుకంటే చాలా స్పీడ్గా అయిపోతున్నాయి బాక్స్. ఇక్కడ వచ్చేసి మిషన్ దారాలు చూడండి, ఒక్కొక్క కలర్ వచ్చేసి మనకి నాలుగు నాలుగు పీసులు ఉంటాయి. మీరు రెండు రెండు అయినా సెట్ చేసుకోవచ్చు. మనకు ఆడ వాళ్ళు చెప్తారన్నమాట, మీకు రెండు రెండు పీసులు కావాలా లేదా నాలుగు పీసులు కావాలని అడుగుతారు. మనం ఎక్కువ బట్టలు వస్తున్నాయి, మనం బాగా ఎక్కువ స్టిచ్చింగ్ చేస్తున్నామంటే మనం నాలుగు నాలుగు పీసులు తెచ్చుకోవడమే కరెక్ట్. చూడండి, ఇట్లా నేను రెండు బాక్సులు అయితే తీసుకున్నా. మనకి ఏ ఏ కలర్లు కావాలో ఆ కలర్స్ అన్నీ మనము అక్కడ ఒక్కొక్క పీసులు మనం సెట్ చేసుకోవచ్చు. అంటే కలర్స్ మనకు లేని కలర్లు కూడా మనకి విడిగా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండు బాక్సులు తీసుకున్నా కదా నేను, ఈ రెండు బాక్సులు కాకుండా మనకి ఎక్కువ ఏం సేల్ అవుతాయి? ఇప్పుడు బాక్సులు మనకి వైట్ బ్లాక్ రెండు రావు. ఏ బాక్సులో అయినా సరే మనకి వైట్ బ్లాక్ రావు. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే మనము దీంట్లో మనకి ఏదన్నా ఇంట్లో ఉన్నాయి కలర్స్ ఈ కలర్స్ అనుకున్నప్పుడు అవి పక్కకు తీసి పెట్టి మరి వైట్ బ్లాక్ అవి కలిపేసుకున్నామంటే మనకు బాక్సులోకి వచ్చినట్టుగానే ఉంటాయి కదా. అట్లా ఇట్లా మనం తెచ్చుకోవడం వల్ల ఏమంటే మనకి ఇట్లా బయట తీసుకున్నామంటే ఒక దారం కన్నా ఏడు రూపాయలు పడుతుంది. మనం ఇట్లా తీసుకున్నామంటే ఒక్కొక్క చోట ఒక రేట్ ఉంటుందిలేండి, అది కూడా కరెక్ట్ రేట్ అంటే మనం చెప్పలేము. ఒకరు ఆరు రూపాయలు అమ్ముతారు, ఒకరు ఏడు అమ్ముతారు, అట్లా మనం కాస్ట్ చెప్పలేము అనమాట. ఇట్లా తీసుకున్నామంటే మనకి ఐదు రూపాయలు పడుతుంది. ఐదు రూపాయలు కానీ నాలుగు రూపాయలు కానీ, అంటే మనం దారం బట్టి ఉంటుంది రేటు కూడా. చూడండి, నేను ఇక్కడ దారాలు, ఉక్సులు, థ్రెడ్స్, మిషన్ సూదులు, మార్కర్లు కూడా చూడండి. మనకి మార్కర్ వచ్చేసి మనకి బయట తీసుకుంటే ఒక్కొక్కటి ఐదు రూపాయలు పడుతుంది. మనం ఇట్లా హోల్సేల్గా తీసుకున్నప్పుడు మనకి ఎంత కాస్ట్ పడుతుంది? ఇది ఇక్కడ ఉంటుంది మనకి రేటు కూడా ముప్పై ఐదు రూపాయలు. ముప్పై ఐదు అంటే మనము బాక్స్ మొత్తం తీసుకుంటాం కాబట్టి ముప్పై రూపాయలకి ఇస్తారు మనకి. అట్లా అంటే మనకు ఐదు రూపాయలు మిలిగిన మేలు కదా దాంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఫాల్సులు చూడండి, ఫాల్సులు. ఈ ఫాల్సులు కూడా మనము ఒక్కొక్క కలరు ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు, ఆరు పీసులు, ఐదు పీసులు. అవి కూడా మనకి ఎక్కువ తీసుకుంటేనే హోల్సేల్ ఇస్తారు, మనం తక్కువ తీసుకుంటే రిటైల్ ఇస్తారు. మనం ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా హోల్సేల్ షాప్కే పోవాలా. అక్కడైతే మనకి కొంచెం తక్కువ పడుతుంది. దీని మీద ఫాల్స్ మీద ఒక రెండు రూపాయలు మిలిగినా మనకి మేలే కదా. దీంట్లో రెండు రూపాయలు, మరి మార్కర్ మీద ఒక ఐదు రూపాయలు, అట్లా దీంట్లో ప్రతి దాంట్లో ఒక రూపాయి మిలిగినా మనకు సేవ్ అవుతుంది కదా. అది కూడా మనకు ఒక దారం కండా తెచ్చుకునే అంత సేవ్ అవుతుంది అనమాట. చూడండి, ఫాల్స్ కూడా నేను ఇట్లా అన్ని కలర్స్ మల్టీ కలర్స్ అయితే తెచ్చుకుంటా. ఇట్లా అన్ని మన దగ్గరే ఉండడం వల్ల ఏమంటే అర్జెంట్ వచ్చినప్పుడు వెంటనే మన దగ్గరనే ఉంటాయి కాబట్టి వెంటనే తీసి మనము కుట్టేసి ఇచ్చేస్తాం అనమాట. ఇది వచ్చేసి లైనింగ్ చూడండి, లైనింగ్. ఈ లైనింగ్లు వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు. దీంట్లో అన్ని మిక్స్డ్ ఉంటాయి అన్నమాట. కలర్స్ అన్ని కలర్స్ మనకి మనం ఒక్కొక్కటి ఏరుకుంటే కూడా అన్ని కలర్స్ సెట్ చేసుకోలేము, కానీ అన్ని కలర్స్ ఉంటాయి. ఈ బండిల్ వచ్చేసి యాభై పీసులు ఉన్నాయి అనమాట. చూడండి, యాభై పీసులు ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా మీకు, యాభై పీసులు ఉన్నాయి. ఇది వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు, ఇది వచ్చేసి మీటరు. చూడండి, ఇది వచ్చేసి మీటరు. సేమ్ ఇది కూడా యాభై పీసులే ఉంటాయి బండిల్లో. చూడండి, యాభై పీసులు. ఇది వచ్చేసి మీటరు, ఇది వచ్చేసి ఎనభై సెంటీమీటర్లు. అంటే సైజుని బట్టి మనం క్లాత్ తీసుకుంటాం కదా. సన్న సైజు వాళ్ళకైతే మనం ఎనభై సెంటీమీటర్లు తీసుకుంటాం, పెద్ద సైజు వాళ్ళకైతే మీటర్ తీసుకుంటాం. ఇవి వచ్చేసి కాటన్. కాటన్ అంటే మామూలుగా మిక్సింగ్ ఉంటుంది అనమాట, ఇందులో పాలిస్టర్ కూడా కలిసి ఉంటుంది.
ప్యూర్ కాటన్ అయితే మనకి ఇట్లా మీటర్ పీసులు దొరకవు, అవి టాన్లోనే తీసుకోవాలి మనం. మామూలుగా మిక్సింగ్ ఉండేదైతే మనకి ఇట్లా పీసులలో దొరుకుతుంది. అన్ని కలర్స్ వచ్చేస్తాయి. మనం ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇన్ని కలర్స్ మనం టాన్లో తెచ్చుకుంటే ఏ సేల్ అవుతావో తెలియదు కదా. మనం టాన్లో తీసుకున్నాలంటే ఇరవై మీటర్లు వస్తుంది అనమాట ఒక్క టాన్ వచ్చేసి. దాంట్లో కనీసం సగం అన్నా తీసుకోవాలంటే పది పది మీటర్స్ అన్నా తీసుకోవాలా. ఇన్ని కలర్స్ మనం పది పది మీటర్లు తీసుకున్నప్పుడు ఇందులో కొన్ని పోని కూడా ఉంటాయి. ఇది బ్లౌజ్ పీస్ ఒకటే కాబట్టి మనం దేంట్లో ఒక దాంట్లోకి అడ్జస్ట్ చేసి వేసేయగలుగుతాం. ఆ టాన్లో తెచ్చుకుంటే మనకి మిగిలిపోతుంది కదా. అది కూడా మిగలదు, ఎందుకంటే డ్రెస్సులు కుట్టించుకునే వాళ్ళకి ఒకేసారి రెండు రెండు మీటర్లు పోతుంది కదా, అట్లా కూడా తెచ్చుకోవచ్చు. నేనేమంటే ఇది మిక్సింగ్ కాటన్ కాబట్టి నాకు తొందరగా అప్పుడప్పుడు కుట్టాలంటే ఐరన్ చేసే పని ఉండదు, తడిపే పని కూడా ఉండదు అనమాట. ఈ క్లాత్ తడపకున్నా తడిపినా ఒకేలాగానే ఉంటుంది ఇది, ఎందుకంటే దీంట్లో సిల్క్ ఉంటుంది కాబట్టి నేను ఎక్కువ మా ఏరియాలో ఇదే వేయించుకుంటారు, ఎందుకంటే కలర్ కూడా షేడ్ కాదని చెప్పేసి. ఇట్లా లైనింగ్లు కూడా నేను ఎనభై సెంటీమీటర్లు మీటరు ఇట్లా తెచ్చి పెట్టుకుంటాను నేను. ఇవి ఒకటి వచ్చేసి. నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి మనకి పాలిస్టర్ క్లాత్. అంటే ఇప్పుడు ఎక్కువ ఫ్రాకులు అవి కుట్టించుకుంటున్నారు కదా, మనకి ఫ్రాకులకైనా డ్రెస్సులకైనా ఎక్కువ శాతం ఇవే వేయించుకుంటున్నారు పాలిస్టర్. ఫ్రాకులకైతే చాలా ఇంపార్టెంట్ ఇవి లైనింగ్. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్క కలర్ ఇరవై మీటర్లు ఉంటుంది. నేను పది పది మీటర్లు అయితే తీసుకుంటా. అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. అన్ని మనకు నచ్చిన కలర్స్ మనకి ఎక్కువ ఏ సేల్ అవుతావో అవి చూసుకొని తెచ్చుకోవాలి. ఇవి ఒకవేళ మన దగ్గర నుంచి పోలేదనుకో, మనం ఎక్కువ దీన్ని వాడలేదనుకో, ఎవరైనా మన చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి లైనింగ్ అడిగినప్పుడు మనం వాళ్ళకు కూడా సేల్ చేయొచ్చు అనమాట. మనమే వాడుకోవాలనేది ఏం లేదు. మరి దారంకి వస్తారు, మిషన్ సూదికి వస్తారు, లైనింగ్కి వస్తారు, ఫాల్కి వస్తారు. అట్లా మనం ఒక్కసారి వాళ్ళకి అమ్మిచ్చినామనుకోండి, వాళ్ళు ఇంకొకరికి చెప్పి మళ్ళీ ఆ మిషన్ అమ్మ దగ్గరనే ఉంటాయి, మనం అక్కడే తీసుకొని కుట్టించుకోవచ్చు అనే వాళ్ళు ఉంటారు. లేదంటే నేను ఇంట్లో స్టిచ్ చేస్తున్నా కదా, ఈడ మిషన్ అక్కడ దగ్గర ఉన్నాయి అని చెప్పి తీసుకుంటారు. అట్లా దీనివల్ల అయితే ఏం నష్టం అయితే కాదు, ఎందుకంటే ఇవి పాడయ్యేటి కూడా కాదనమాట. లైనింగ్లు ఎన్ని తెచ్చుకున్నా మనకి యూజ్ అవుతాయి. చూడండి, అంటే మన ఓన్ టైలరింగే కాదు, మనం ఇట్లా చిన్న చిన్న వస్తువులు తెచ్చుకొని కూడా మనం టైలరింగ్ సంబంధించి సేల్ చేసుకున్నామంటే మనకి ఇటు సైడ్ నుంచి అమౌంట్ వస్తుంది, మనం టైలరింగ్ చేస్తూ అమౌంట్ వస్తుంది. ఇది ఇట్టే మనం రన్ చేసుకుంటున్నాం ఉన్నామనుకో, కానీ ఇంకా ఇప్పుడు కొన్ని తెచ్చుకున్నాము, నెక్స్ట్ టైం ఇంకా ఎక్కువ తెచ్చుకుంటాం. ఏది ఎక్కువ పోతుంది అనే దాన్ని బట్టి మనము చేసుకోవాలా. ఈరోజు వీడియో అయితే ఇదే అండి. ఎవరన్నా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో అయితే చేస్తున్నా. చూడండి, వీడియో లైక్ చేయండి.